నా దృష్టిలో ఒక దగ్గర శంకుస్థాపన చేస్తే, టెంకాయ కొడితే అది పని పూర్తి కావాల్సిందే. పని పూర్తి చేయలేనప్పుడు, పని ప్రారంభించలేనప్పుడు, పని పూర్తిగా కొనసాగించలేనప్పుడు శంకుస్థాపన చేయకూడదు. గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని దూరంగా జరిగిన తర్వాత ఈ ప్రాంతంలో కొంతమంది పెద్ద మనుషులు ఎక్కడ టెంకాయలు దొరికితే అక్కడ టెంకాయ తక్కువ ధరకు వస్తుందని పవిత్రమైన టెంకాయల్ని ఎక్కడ పడితే అక్కడ కొట్టేసి శంకుస్థాపనలు చేశారు. కానీ ఆ పనులేది కూడా జరిగిన పరిస్థితి కూడా లేదు. కానీ గత ఎనిమిది నెలలుగా తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత మీ అందరి దయతో నేను మూడోసారి ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత ఎక్కడ శంకుస్థాపన చేసినా అరవై రోజుల్లో పని పూర్తి చేసి అందించే బాధ్యత కూడా తీసుకుంటూ ఉన్నాం. అదేవిధంగా ఈ డివిజన్లో కూడా ఈరోజు ప్రారంభించే పనులు రెండు నెలల్లో పూర్తయ్యే బాధ్యత నాదే. అంతేకాకుండా వచ్చే నెల తొమ్మిదో తారీఖున కోటి పదిహేను లక్షల రూపాయలతో ఇదే డివిజన్లో పదకొండు చోట్ల శంకుస్థాపనల కార్యక్రమాలు కూడా ఏదైతే అభివృద్ధి పనులకి శంకుస్థాపనలు చేస్తామో వాటిని కూడా ఆరు నెలలు పూర్తి చేసి అందిస్తానని చెప్పని కూడా మాట ఇస్తూ, ఈ సందర్భంగా రూరల్ నియోజకవర్గ ప్రజానీకానికి మొత్తం నేను మనవి చేసేది ఒకటే, అన్ని పార్టీలకు మనవి చేసేది ఒకటే, ఎన్నికల వేళ మాత్రమే జెండా అజెండాలు, ఎన్నికలు పూర్తయిన వేళ అందరూ కలిసిమెలిసి ఆ యొక్క ప్రాంతంలో సంక్షేమ పథకాలు అర్హులకు అందటం, అదేవిధంగా అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం మనందరి కనీస బాధ్యత. ఎన్నికల్లో నాకు అనుకూలం చేశారా వ్యతిరేకం చేశారా అని చూసే ప్రశ్నే లేదు. అందరినీ కలగలుపుకుని రూరల్ నియోజకవర్గం రాష్ట్రంలోనే అభివృద్ధికి ఒక నమూనాగా, అంతిమంగా ఆ యొక్క అభివృద్ధి కార్యక్రమాలు ఎలా ఉండాలంటే నెల్లూరు రూరల్లో సాగే విధంగా ఉండాలని రాష్ట్రం అంతా గర్వంగా చెప్పుకునే విధంగా ముందుకు సాగుతానని చెప్పని మాట ఇస్తూ ప్రజలందరూ కూడా సహకరించాలని చెప్పని కోరుకుంటూ, ఇంకా ఇంకా కూడా రూరల్ నియోజకవర్గంలో చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి. ఈరోజు ఉదయమే కూడా ఈ ప్రాంతం నుంచే కూడా మన డాక్టర్ గారు ప్రకాష్ గారు ఫోన్ చేశారు. వారి ప్రాంతంలో కూడా ఒక వంద మీటర్లు సిమెంట్ రోడ్డు అని చెప్పని తప్పకుండా అవకాశం దొరికిన వెంటనే ప్రకాష్ గారు డాక్టర్ గారు చెప్పిన విధంగా ఆ యొక్క రోడ్డును కూడా పూర్తి చేస్తానని చెప్పని మాట ఇస్తాను.